హలో హాయ్, నేను మీ దేవ్. 6 రోజులు 23 మంది రాక్షసులు. ఒక్క రాత్రిలో యువతి జీవితం నాశనం. Welcome to Kaizer News. మన అందరికీ కలలుంటాయి, చదువుకోవాలనిపిస్తుంది, ఎదగాలనిపిస్తుంది. ఒక 19 ఏళ్ల అమ్మాయికి కూడా అలాంటి కలే. స్పోర్ట్స్ కాలేజీలో చేరాలి, తన జీవితాన్ని కొత్త దారిలో తీసుకెళ్లాలి అనుకుంది. కానీ ఆమె కల తలకిందులైంది. వారం రోజుల పాటు ఒకే ఒక అమ్మాయి మత్తు మందులతో, బెదిరింపులతో, వేధింపులతో 23 మంది చేతుల్లో నలిగిపోయింది. ఇది ఎక్కడో వేరే దేశాల్లో జరిగిన దారుణం కాదు, సాక్షాత్తు మన ప్రధాని మోదీ గారు ప్రాతినిధ్యం వహించే వారణాసిలో. ఈ సంఘటన సినిమాల్లో చూసినట్టు అనిపించవచ్చు, కానీ ఇది సినిమా కాదు. ఇది మన దేశపు అసలైన బాధాకరమైన నిజం. ఈ కథను వినడం కొంచెం కష్టంగా ఉన్నా వినాల్సిందే, ఎందుకంటే ఇలాంటి ఘోరాలు ఇంకా జరగకూడదన్న ఉద్దేశంతో. పాయింట్ వైజ్గా మనం క్లియర్గా చూస్తే గనక, మార్చి 29న ఆ యువతి ఇంటి నుంచి స్నేహితుల ఇంటికి వెళ్ళింది. తిరిగి వచ్చేటప్పుడు రాజ్ విశ్వకర్మ ఆమెను తన కెఫేకి తీసుకెళ్లాడు. అదే కెఫేలో రాజ్ విశ్వకర్మ అతడి స్నేహితుడు కలిసి ఆమెని అత్యాచారం చేశారు. మరుసటి రోజు సమీర్ ఆమెను బైక్పై హైవేకి తీసుకెళ్లాడు. మత్తు మందులిచ్చి అత్యాచారం చేశాడు. నదేసర్లో వదిలిపోయాడు. మార్చ్ 31న ఆయుష్ 5 స్నేహితులతో కలిసి ఆమెను సిగ్రాలోని కాంటినెంటల్ కేఫ్కు తీసుకెళ్లి మత్తు మందులతో గ్యాంగ్ రేప్ చేశారు. ఏప్రిల్ 1న సాజిద్ తన స్నేహితుడితో కలిసి హోటల్కి తీసుకెళ్లి మరో ముగ్గురితో కలిసి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఆమె అక్కడి నుంచి బయటికి వచ్చాక ఇమ్రాన్ అనే వ్యక్తి మరో హోటల్కి తీసుకెళ్లి మత్తు మందు ఇచ్చి అత్యాచారం చేశాడు. ఏప్రిల్ 2న రాజ్ ఖాన్ ఆమెను హుకుల్గంజ్లోని తన ఇంటికి తీసుకెళ్లాడు. అత్యాచారం చేయబోతున్నప్పుడు ఆమె అరవడంతో అస్సీ ఘాట్కి తీసుకెళ్లి మత్తు మందు ఇచ్చారు. ఏప్రిల్ 3న డానిష్ ఆమెను తన స్నేహితుడి గదికి తీసుకెళ్లి సోహెల్, షోయబ్తో కలిసి ఆమెపై అత్యాచారం చేశాడు. ఈ కేసులో మొత్తం 23 మంది నిందితులలో 9 మందిని పోలీసులు అరెస్ట్ చేయగా మిగతా 14 మంది కోసం పోలీసులు గాలిస్తున్నారు. బాధితులు రాజ్ విశ్వకర్మ, సమీర్, ఆయుష్, సోహెల్, డానిష్, సాజిద్, జహీర్, ఇమ్రాన్, జైబ్, అమాన్, రాజ్ ఖాన్ అనే నిందితులను గుర్తించింది. వీరిపై భారతీయ న్యాయ సంహిత 70, 74, 123, 126, 127, 351 సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు. ఈ ఘటనపై ప్రధాని నరేంద్ర మోదీ గారు స్వయంగా స్పందించారు. వారణాసికి వచ్చిన వెంటనే పోలీస్ కమిషనర్, డివిజనల్ కమిషనర్, డిఎంలతో కలిసి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ప్రతి నిందితుడిపై కఠిన చర్యలు తీసుకోవాలని స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. సీఎం యోగి ఆదిత్యనాథ్ మాత్రం మౌనంగా ఉన్నారు. ఈ ఘటనపై ఇప్పటి వరకు ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు స్పందించలేదు. ప్రధాని గారు స్వయంగా అడుగులు వేసినప్పటికీ రాష్ట్ర సీఎం మౌనంగా ఉండడం ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. ఎందుకు స్పందించరు? ఎందుకు నోరు విప్పరు? 19 ఏళ్ల అమ్మాయిని వారం పాటు వేరువేరు ప్రదేశాల్లో వేరువేరు వ్యక్తులు వేధించడం, ఇది ప్రీ ప్లాన్డ్ నేరం కాదా? మత్తుమందులు, ప్రైవేట్ హోటళ్లు, దృఢమైన నెట్వర్క్, ఇవన్నీ ముందే ప్లాన్ చేసినట్టుగా అనిపించడం లేదా? పోలీసులకు యువతి కనిపించిన రోజు కేసు ఎందుకు నమోదు కాలేదు? ఆమె అఫీషియల్గా నిజం చెప్పేంత వరకు చట్టం నిశ్శబ్దంగా ఉండాలా? ఒక 19 ఏళ్ల అమ్మాయి కలలు కనింది, చదువుకోవాలనుకుంది, ఆత్మవిశ్వాసంతో జీవించాలనుకుంది. కానీ కొంతమంది రాక్షసపు మనుషులు ఆమె జీవితాన్ని నాశనం చేశారు. ఆమె చేసిన తప్పేంటి? ఈరోజు అమ్మాయికి జరిగిందంటే రేపు ఇంకెవరికైనా జరుగుతుందన్న భయం మన అందరిలోనూ ఉంది. ఈ కథకు ముగింపు లేదా? ఎందుకంటే ఇలాంటి కథలు రోజు దేశంలో ఏదో ఒక మూలాన జరుగుతూనే ఉన్నాయి. కానీ మనం మారితేనే మార్పు మొదలవుతుంది. మన గళం ఆమెకు అండగా ఉండాలి. మన అవగాహన సమాజాన్ని రక్షించాలి. మన ప్రశ్న న్యాయాన్ని రాబట్టాలి. మరో టాపిక్తో రేపు కలుద్దాం. Please share and subscribe.